శీతాకాలం పీక్స్ కి వెళ్ళింది, చలి చంపేస్తోంది. ఇక ఉదయం వేడి నీళ్లతోనా చన్నీళ్లతోనా ఏ నీటితో స్నానం చేయాలి అనేది చాలా మందికి పెద్ద ప్రశ్న. చలికాలంలో వేడి నీళ్ల స్నానం శరీరానికి హాయినిస్తుంది, కానీ దానివల్ల చర్మం పొడిబారి రోమాలు దెబ్బతింటాయి. అలాగే సహజంగా శరీరంపై ఉండే ఆయిల్ లేయర్ కూడా పోతుంది. International Journal of Scientific Research and Engineering Development రెండు వేల ఇరవై రెండులో ప్రచురితమైన ఒక పరిశోధన నివేదికలో శరీర ఉపరితలంపై కెరటిన్ కణాలు ఉంటాయి. వేడి నీళ్లతో స్నానం చేస్తే ఈ కణాలు దెబ్బతింటాయి. తామర వంటి చర్మ సమస్యలు తీవ్రతరం అవుతాయని తెలిపింది. కాబట్టి హాట్ వాటర్ అంత మంచిది కాదంటారు చర్మ వైద్య నిపుణులు. అయితే గోరువెచ్చని నీళ్లను స్నానానికి ఉపయోగించవచ్చని వారు చెబుతున్నారు. మన చర్మ బాహ్య పొరలో సెబమ్, లిపిడ్స్ కు చెందిన పలుచని జిడ్డు పొర ఉంటుంది. అది బ్యాక్టీరియా, దుమ్ము, ధూళి, బాహ్య ఇన్ఫెక్షన్ల నుంచి శరీరాన్ని రక్షిస్తుంది. చర్మం పొడిబారకుండా తేమగా, మృదువుగా ఉంచడంలో కూడా ఈ పొర చాలా కీలకం. ఈ పొర తొలగిపోతే కాస్త అసౌకర్యానికి గురవుతాం. అలాగే వేడి నీళ్లు చర్మాన్ని పొడిబారేలా చేసి దురదకు కారణమవుతాయి.